మీ ఇంట్లో మట్టి గణపతి అడుగుపెట్టే పవిత్రమైన రోజు ఈ వినాయక చవితి. ఆలివ్ మిఠాయి వారు గత ఇరవై సంవత్సరాలుగా మట్టి విగ్రహాలను ప్రోత్సహిస్తున్నారు. ఇప్పటి వరకు పది లక్షలకు పైగా మట్టి విగ్రహాలను ఉచితంగా అందజేశారు. మీరు కనుక హైదరాబాద్లో ఉన్నట్లయితే మీ ఇంట్లో పూజకు మట్టి విగ్రహాన్ని ఉచితంగా పొందండి. మీరు చేయాల్సిందల్లా ఆలివ్ మిఠాయి వెబ్సైట్లో ఉచిత మట్టి విగ్రహం కోసం రిజిస్టర్ చేసుకోండి. హైదరాబాద్లో ఆలివ్ మిఠాయి వారికి ఉన్న ఇరవై బ్రాంచ్ల్లో ఎక్కడైనా మట్టి వినాయకుణ్ణి ఉచితంగా పొందండి. వినాయక చవితికి నివేదనగా ఇవ్వబోయే ప్రసాదం కూడా పవిత్రంగా, స్వచ్ఛంగా ఉండాలి కదా. అందుకే ఆలివ్ మిఠాయి వారు అన్ని మిఠాయిలు స్వచ్ఛమైన నేతితో, క్వాలిటీ ఇంగ్రీడియంట్స్తో ప్రత్యేకంగా శుచిగా, రుచిగా తయారు చేసిన పూర్ణాలు, చక్కెర పొంగలి, పాల తాలికలు, ఉండ్రాళ్ళు, కుడుములు, పులిహోర, గారెలు ఇవన్నీ కలిపి కేవలం ఆరు వందల అరవై ఆరు రూపాయలకే అందిస్తున్నారు. మరింకెందుకు ఆలస్యం? మరిన్ని వివరాలకై ఆలివ్ మిఠాయి షాప్ని విజిట్ చేయండి లేదా W W W dot Olive Mithai dot com వెబ్సైట్లో బుక్ చేసుకోండి. గణపతి ప్రసాదాన్ని ఆలివ్ మిఠాయి స్టోర్లో పికప్ చేసుకోండి. మీరు బుక్ చేసుకోవాల్సిన చివరి తేదీ ఇరవై ఆరు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు. ఈ వినాయక చవితిని ప్రత్యేకంగా ప్రశాంతంగా జరుపుకోండి.